ఆండాళ్ నాచియార్ దివ్య తిరువళిగళే శరణం. ఈనాటి పాసురం పదహారో పాసురం. నాయகనాய் நின்ற நந்தகோபனுடையா கோயில் கப்பானே. நாயகனாய் நின்ற நந்தகோபனுடையா கோயில் கப்பானே. கொடி தோன்று தோரண வாயில் கப்பானே. கொடி தோன்று தோரண வாயில் கப்பானே. மணிகதவந்தாள் திறவாய் ஆயர் சிறுமிரு ரோமுக்கு அரை பறை. மாயன் மணிவண்ணன் நென்னலேன் வாய் நிறந்தான். மாயன் மணிவண்ணன் நென்னலே வாய் நிறந்தான். தூயோ மாய் வந்தோ துயிலிட பாடுவான். தூயோ மாய் வந்தோ துயிலிட பாடுவான். வாயால் முன்னும் முன்னும் மாற்றாதே அம்மா. வாயால் முன்னும் முன்னும் மாற்றாதே அம்மா. நீனையனை கதவம் நீ கேலோரெம்பவாய். நீனையனை கதவம் நீ கேலோரெம்பாவாய். ஆண்டாள் திருவடிகளே சரணం. నాయకుడై నిలిచి నందగోప నివసన కోవెల కాపాడే. ఏ ఏ నాయకుడై నిలిచి నందగోప నివసన కోవెల కాపాడే. కోడి స్తంభం పాలక వాకిలి ముందటి మణిద్వారం తెరువమయ్యా. వాకిలి ముందటి మణిద్వారం తెరువమయ్యా. ఆభీర గోపికలము అన్నెం పున్నం ఎరుగని వారము. నీలవర్ణ మాధవుడు నిన్ననే మాటిచ్చెను. సుప్రభాత సేవకై స్తుతులెన్నో పాడెదము. మూసి ఉంచి ద్వారమునే మాదారి కడ్డు పడక గడియలను తొలగించిన సాగింతుము మా వ్రతము.
ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఆండాల్ తిరువడిగలే సన్నం. ఈరోజు మనం ఇప్పుడు Tiruppavaiలోని పదహారవ పాసురాన్ని అర్థానుసంధానంగా సేవించుకుందాం. నాయగనాయ్ నిన్ర నంద గోపనుడయ్యా కోయిల్ కాప్పానే కొడి తోండ్రుం తోరణ వాసల్ కాప్పానే మణిక్కదవం తాళ్ తెరవాయ్ ఆయర్ సిరుమియరో ముక్కు అరైపరై మాయన్ మణివన్నన్ நன்னலேவாய் நேரிந்தான் தூயோமாய் வந்தோம் துயிலஜப்பாடுவான் வாயால் முன்னம் முன்னம் மாத்தாதே அம்மா நீ நேச நிலை కదవం నీకే లోరెంపావాయ్. Tiruppavaiలోని పదహారవ పాసురానికి చేరుకున్నామండి. ఇప్పటి వరకు మనకి ఒకటి నుంచి ఐదు పాసురాలు Tiruppavai ప్రబంధానికి పునాది వంటివని మనం చెప్పుకున్నాము. ఆ తర్వాత ఆరు నుంచి పదిహేను పాసురాలు ఆండాళ్ గోష్ఠి వారు రోజుకొక గోపిక తిరుమాలికి వెళ్ళి తిరుపల్లి చేస్తూ అలాగా వారినందరినీ మేలుకొలుపుతూ పది పాసురాల్లో పది మంది గోపికల్ని మేలుకొలుపుతూ వారి గోష్ఠిలోకి ఆహ్వానిస్తూ బయలుదేరారు కదా. ఎందుకు ఇలా చేశారు అంటే ఒక ప్రయోజనం అంటే ఏదైనా ఒక పని మనము చేసుకునే ముందు దాంట్లో అనుభవం ఉన్న వారిని, పెద్దల్ని మనతో పాటు చేర్చుకొని వారిని ముందుగా ఉంచుకొని వారితో పాటు మనము ఆ యొక్క ప్రయోజనం సిద్ధించేలాగా, సత్ఫలితం పొందేలాగా పనిని ప్రారంభిస్తే దానికి మంచిగా ఒక ఫలం అనేది సంపూర్ణంగా ఏర్పడుతుంది. ఈరోజు ఈ ఇప్పటి వరకు ఈ పది మంది గోపికలను లేపారు ఆండాళ్ తల్లి వాళ్ళ గోష్ఠితో కూడి అంటే వారు పరమాత్మ తత్వ వైభవం ఉన్న విషయాల్లో పరిపూర్ణ జ్ఞానవంతులు కాబట్టి వారందరినీ లేపుకుంటూ వారి గోష్ఠితో కలిసి వీరిని కూడా చేర్చుకొని వారిని ముందు ఉంచుకొని పరమాత్మ అనుగ్రహం పొందటం కోసం కదా వీరు అదంతా ప్రయాణం చేస్తున్నారు. ఈ దిశగా వీరందరినీ కూడా కలుపుకొని వెళ్తే ఆ చక్కని ప్రయోజనం సిద్ధిస్తుందని, ఆ పరిపూర్ణమైన అనుగ్రహం పరమాత్మ నుండి వీరు పొందుతారని ఒక ప్రయోజనమే ఏంటంటే పరమాత్మని పొందటమే ప్రయోజనంగా ఉన్నవారు కాబట్టి వీరందరినీ కూడా కలుపుకొని ఆండాల్ గోష్ఠి పరమ శ్రీకృష్ణ యొక్క అనుగ్రహం పొందడానికి వారంతా బయలుదేరారు. ఆ క్రమంగా ఈ రోజున ఆండాల్ గోష్ఠి పదహారవ పాసురంలో మనకి దాని యొక్క విశేషాన్ని ఇంకా అద్భుతంగా తెలుపుతున్నారు. ఇక్కడ ఏంటండి, నాయకనా నిన్ర నందగోపనుడయ్యా, నందవ్రజానికి నాయకుడైన నందగోపుని యొక్క తిరుమాలిగికి వెళ్ళారు ఆండాల్ తన గోష్ఠితో కూడి అని చెప్పి ఇక్కడ చెప్తున్నారు. అక్కడ కోయిల్ కాప్పానే కొడి తోండ్రుం తోరణ వాసల్ కాప్పానే, అక్కడ ఎవరున్నారంట, ఇప్పుడు ఒక నందగోపుడు ఆ ఆయిర్పాడి మొత్తానికి కూడా గొప్ప నాయకుడు కదా. అలాంటి నాయకుడి యొక్క గృహం ఎలా ఉంటుంది? అద్భుతంగా వైభవంగా ఉంటుంది కదా. మరి అలా భవనంలోకి మనం ప్రవేశించాలంటే మనకి అలా ప్రవేశం ఊరికే వస్తుందా? చాలా కష్టపడాలి. అక్కడ ఎంతోమంది కాపలాదారులు ఉంటారు. అలాగా బిల్డింగ్ ఆ భవనం బయట ఎంట్రన్స్లో గేట్ దగ్గర కాపలాదారుల్ని ఇక్కడ ప్రార్థిస్తున్నారు గోష్ఠి వాళ్ళు. ఎలా ఉన్నదంట అక్కడ, మమ్మల్ని లోనికి పోనివయ్యా అని ఆ కాపలాదారుల్ని ఈ ఆండాల్ గోష్ఠి వారు అడుగుతున్నారు. అది ఆ తర్వాత వారు లోపలికి ప్రవేశించిన తర్వాత కొడి తోండ్రం తోరణ వాసల్ కాపాని, తర్వాత మెయిన్ సింహద్వారం ఉంటుంది కదా, ఆ సింహద్వారం దగ్గర కూడా మళ్ళీ ఇద్దరు కాపలాదారులు ఉన్నారట. మళ్ళీ అది పెద్ద భవనమాయే, చుట్టూ ప్రాకారాలు ఉంటాయి. మరి అక్కడ అడుగడికి కాపలాదారులు ఉంటారు. ఆ లోపల మళ్ళీ ప్రవేశద్వారం దగ్గర మళ్ళీ ఇద్దరు కాపలాదారులు ఉన్నారు. అదంతా చక్కగా మంచి తోరణాలతో జెండాలతో చక్కగా దాన్ని అలంకారం చేసి శోభిస్తూ ఉన్న ఆ ద్వారం దగ్గరికి వెళ్ళారు ఈ ఆండాల్ గోష్ఠి. అప్పుడు అక్కడ వాళ్ళని అడుగుతున్నారంట, మమ్మల్ని లోపలికి ప్రవేశించయ్యా స్వా స్వామి అని చెప్పి అక్కడ కాపలాదారులను కూడా విజ్ఞాపన చేస్తున్నారు. ఎందుకు ఇలా విజ్ఞాపన చేస్తున్నారు? ప్రవేశం లోపలికి అంత ఈజీగా రాదు. ఎందుకంటే ఆ యొక్క కృష్ణుడి యొక్క తండ్రి గారు కదా నందగోపుడు, మరి ఆ వాయిర్పాడికి అందరికీ ఆయన మూలమైన వాడు, ఆ కృష్ణుడికి తండ్రి. మరి ఆ విధంగా లోపలికి వెళ్ళాలంటే ఎంతమందిని ప్రార్థిస్తే వీళ్ళు లోపలికి కలుగుతారు? అది ఇక్కడ మనకి వివరిస్తున్నారు. ఆ భవనం ఎలా ఉందంట, చక్కని మణులతో కట్టబడి ఉన్నది అని చెప్పి చెప్తున్నారు. మణికదవం తాళ్ తిరవాయ్, వీళ్ళు అడుగుతున్నారు అక్కడ ఉన్న కాపలాదారిని. ఆ తలుపులు మణులతో తయారు చేయబడి ఉందంట. ఆ గడి కానీ తలుపులు కానీ అంతా కూడా మణిమయ రత్నఖచితంగా ఉందని చెప్పి చెప్తూ తలుపులు తెరవండి అని అడిగితే వాళ్ళు అంటున్నారు మీరే తీసుకొని వెళ్ళండి అని అంటున్నారు. అంటే మేమెలా తీసుకుంటామయ్యా, మా వల్ల ఎలా అవుతుంది, మరి మీరు కదా తీయాలి. ఆ ద్వారబంధాలు ఎలా ఉన్నాయి, గట్టిగా బిగించి బంధింపబడి ఉన్నాయి, అలాంటి తలుపులు మేము తీయగలమా, మీరే తీయాలని చెప్పి వీళ్ళు అడుగుతున్నారు. అప్పుడు తర్వాత ఆయుర్ సిరు మీరు ముక్కు అని అంటున్నారు. అంటే మేము ఎలాంటి వారమయ్యా, చిన్న పిల్లలం, గోప గోప బాలికలం, మాకేం చేతనవుతాయి అవన్నీ అని చెప్పి అని చెప్పి అంటున్నారు ఇక్కడ వీళ్ళు. మరి అలా చెప్తూ మాయన్ మణివన్నన్ నెన్నలే వాయ్ నేరిందాన్ అంటే ఆ మాయావి శ్రీకృష్ణ పరమాత్మ గురించి కీర్తిస్తున్నారు. ఎటువంటి వాడండి, అతిమానుష్ట చేష్టలు చేసిన ఆ గొప్ప వైభవం ఉన్న ఆ శ్రీకృష్ణ పరమాత్మని నీలమణి వర్ణంలో ఉన్న మణి ఆ యొక్క స్వామి యొక్క తిరుమేని వర్ణన కూడా చేస్తూ ఇలాగా శ్రీకృష్ణ పరమాత్మ మీద చక్కగా కీర్తన చేస్తూ అలాగా ప్రార్థిస్తున్నారు వీళ్ళు. మేమెందుకు వచ్చామో తెలుసా, పరై అనే వాద్యము పొందటం కోసం ఆయన మాకు ఇస్తా అన్నాడు, మమ్మల్ని రమ్మంటేనే మేము వచ్చామయ్యా, మేము ఆయన ఆజ్ఞ లేకుండా మేము ఈ గుమ్మం ముందుకు రాలేదు అని చెప్పి వీళ్ళు గొప్ప బాలికలు అందరూ అక్కడ ఉన్న కాపలాదారులతో అంటున్నారు. అప్పుడు వీళ్ళు అంటున్నారు, మీరు ఆనాడు రామచంద్రుడు ఉన్నప్పుడు వచ్చిన కాలమా ఇది, ఈనాడు శ్రీకృష్ణ పరమాత్మకి ఎన్ని ఆపదలు, ఎన్ని ఆటంకాలు, ఎంతమంది రాక్షసులు అలాగా ఆయనతో మట్టు పెట్టడానికి అవజ్యం కల్పిస్తానికి ఎంతోమంది వచ్చారే, ఎటు చూసినా భయం, ఏ రూపంలో ఎవరొస్తారో మాకేం తెలుసు, కాబట్టి లోపలికి మీకు ప్రవేశం లేదు అని అంటారు. అయ్యో మేము అలాంటి వాళ్ళం కాదయ్యా, తూయోమాయి వందాం తులజప్పాడువాన్, మేము వేరే ప్రయోజనం ఏమీ ఆశించి రాలేదు, ఆ స్వామిని సేవించుకోవడమే ప్రయోజనంగా వచ్చాము, అంతేగాని మాకింకే తలంపు లేదయ్యా, ఆయన్ని దర్శనం చేసుకొని ఆయనకి మంగళాశాసనం చేయటమే ప్రయోజనంగా మేము కోరి వచ్చాము అని చెప్పి అలాగా ఆ స్వామిని మేలుకొల్పుదామని, ఆ స్వామికి దర్శనం చేసుకుందామని చెప్పి వచ్చామని చెప్పి అంటారు. మరి పరాను వాయిద్యం ఇస్తానని స్వామి మాకు చెప్పారు, అందుకనే వచ్చాము అని చెప్పి అంటున్నారు ఈ ఆండాల్ గోష్ఠి వారు. సరే నువ్వు ముందే వద్దు వద్దు అని చెప్పకు అని చెప్పి మళ్ళీ వీళ్ళు అక్కడ కాపలాదారులు అడుగుతున్నారు. వాయాల్ మున్నం మున్నం మాత్తాదెమ్మా అంటారు. అంటే నువ్వు ముందే మమ్మల్ని వద్దని చెప్తావేమో, అలా చెప్పకు, పవిత్రులమై వచ్చాము, పరిశుద్ధులమై వచ్చాము అని చెప్పి అంటున్నారు. అంటే ఆ పరిశుద్ధులం అంటే పవిత్ర అది త్రికరణ శుద్ధిగా అన్నట్టు, అంటే మనస్ఫూర్తిగా పవిత్రమైన మనసుతో ఆ స్వామిని సేవించుకుందామని వచ్చాము అని చెప్పి అంటున్నారు. ఇక్కడ ఆ తలుపులు అంత బిగించుకొని ఉన్నాయి, గట్టిగా ఉన్నాయి ఆ ద్వారబంధాలు. మా వల్ల ఏమైనా అవుతుందా, మమ్మల్ని తీసుకొని వెళ్ళమంటున్నావు లోపలికి అని అంటారు. నీ నేస నిలే కదవం నీకే లోరెంపావాయ్. మరి అలాంటి తలుపులు మీరు తీయాలి కానీ మేమెలా తీస్తాం, మేమెలా తీసుకొని లోపలికి వెళ్ళగలము అని చెప్పి భవనం దగ్గర ఉన్న ద్వారపాలకుల్ని ఆండాల్ తన గోష్ఠితో కూడి ప్రార్థన చేస్తున్నారు. ఇక్కడ మనకి మెయిన్గా అంతరార్థంగా రెండు పాయింట్స్ ఎక్కువగా విశేషంగా చెప్తున్నారండి. ఇక్కడ నందగోపన్ భవనం అంటున్నారు. అంటే శ్రీకృష్ణ భవనం అని చెప్పచ్చుగా, కానీ అలా చెప్పట్లా. ఎందుకు చెప్పట్లేదు? ఎప్పుడైనా సరే మన గురించి మనం డైరెక్ట్గా అలా చెప్పకూడదు. అవన్నీ మనకి పెద్దల నుంచి వచ్చినాయి కాబట్టి పెద్దల్ని ముందు అలా కీర్తిస్తూ వారికి సంబంధించిన వారమని చెప్పాలి. అందుకని శ్రీకృష్ణ భవనం అని చెప్పట్ల, నందగోపుని యొక్క భవనం అంటున్నారు. నందగోపుడు ఎవరు? శ్రీకృష్ణుడు తండ్రి గారు కదా, అందుకని అలా సంబోధిస్తున్నారు ఆండాల్ గోష్ఠి. చూడండి, మనకి రామచంద్రుడు కూడా సీతాదేవిని వివాహం చేసుకునే సమయంలో మా తండ్రి గారు దశరథ మహారాజు గారి యొక్క ఆజ్ఞ తీసుకొని వివాహం చేసుకుంటామని చెప్పి అక్కడ జనక మహారాజుకి విశ్వామిత్రుల వారికి చెప్పారు కదా. ఆ తర్వాత దశరథ మహారాజు వారి పరివారంతో వచ్చి జనక మహారాజుతో మాట్లాడి వివాహం నిశ్చయం చేసుకొని తండ్రి ఆజ్ఞ మేరకు సీతాదేవిని వివాహం చేసుకున్నారు. ఎందుకంటే పెద్దలకి వాళ్ళు ఇచ్చే గౌరవం అది అని చెప్పి మనకి ఇక్కడ చెప్తున్నారు. ఆ తర్వాత అయోధ్యకి సీతాదేవితో కలిసి ఆ రామచంద్రుడు వచ్చిన తర్వాత వివాహం చేసుకున్న తర్వాత ఇది మా దశరథ మహారాజు మా తండ్రి గారి భవనం అని చెప్పి లోపలికి ప్రవేశిస్తారు. ఏది ఇక్కడ నాది నేను అని ఒక అహంకారం కానీ ఆ గొప్పతనం కానీ ఆ రామచంద్రుడు ఎప్పుడూ అలా ప్రకటించలా. ఏదైనా తండ్రి గారు ఇచ్చిన సొత్తు, తండ్రి గారికి చెందింది అనే ఒక ప్రతి విషయంలోనూ తల్లిదండ్రుల యొక్క ప్రస్తావన తీసుకొచ్చి మాట్లాడేవారు రామచంద్రుడు. అది ఆ యొక్క గొప్పతనం రామచంద్రుడిది. అలాగే ఇక్కడ కూడా ఆండాల్ గోష్ఠి నందగోపుని భవనం దగ్గరికి వచ్చామంటే అది శ్రీకృష్ణుడి యొక్క తండ్రి గారిది కాబట్టి అలా పెద్దల్ని స్మరించుకోవడం ఒక సాంప్రదాయకంగా చెప్తున్నారు. ఇక్కడ కోయిల్ కాపానే అంటున్నారు రెండో పాయింట్. అంటే మనము పెరుమాళ్ సన్నిధికి వెళ్ళామనుకోండి, అలా డైరెక్ట్గా పెరుమాళ్ సన్నిధికి వెళ్తామా? కాదు కదా. అక్కడ ఎంట్రన్స్లో ధ్వజస్తంభానికి దాసోహం సమర్పించాలి. ఆ తర్వాత లోపల ఉన్న తిరువడి దగ్గరికి వెళ్ళి దాసోహం చేసుకోవాలి. ఆ స్వామి ఎలా కైంకర్యం చేసుకుంటున్నారు పెరుమాళ్ళకి, అలాగే మాకు కూడా ఆ విధమైన కైంకర్యం చేసుకునే భాగ్యం ఏవయ్యో ఆ స్వామి అని అక్కడ విజ్ఞాపన చేసుకొని మనం ప్రవేశించాలి. మరి బయట ద్వారపాలకులు ఉంటారు కదా, జైవిజులు, అక్కడ వారికి కూడా ఒక దాసోహం సమర్పించుకోవాలి. ఆ తర్వాత ఆళ్వార్ల సన్నిధికి వెళ్ళాలి. ఆళ్వార్ సన్నిధిలో అక్కడ దాసోహం సమర్పించుకొని ఆ తర్వాత అమ్మ విడిగా వేయించేస్తారు కదా, అలా అమ్మ దగ్గరికి కూడా వెళ్ళి అమ్మ యొక్క సన్నిధిలో దాసోహం సమర్పించుకుంటూ ఆ తల్లి యొక్క పురుషకారంతో మూల విరాట దగ్గరికి వెళ్ళాలి. అక్కడ మూల విరాట దగ్గర స్వామితో ఒక అమ్మ వేయించేసి ఉంటారు. అక్కడ ఆ యొక్క ఇద్దరు సేత్తిగా వేయించేసి ఉన్న ఆ పరమాత్మ దగ్గరికి వెళ్ళి మనం శరణాగతి చెయ్యాలి. ఇది ఒక క్రమ పద్ధతిగా జరుగుతున్న ఒక ప్రక్రియ. పెరుమాళ్ళ దగ్గరికి డైరెక్ట్గా మనం ఎప్పుడూ అలా వెళ్ళకూడదండి. కోవెలకి వెళ్ళినప్పుడు ఈ విధంగా ఒక్కొక్కటి ఒక్కొక్క చోట మనము అలా దర్శనం చేసుకుంటూ ఆ యొక్క ఆజ్ఞ తీసుకుంటూ లోపలికి వెళ్ళి పెరుమాళ్ళ దగ్గర శరణాగతి చేసుకోవాలని ఒక క్రమాన్ని పెద్దలు మనకి ఇలా విధంగా మనకి సూచించారనమాట. మరి ఇక్కడ ఈ విధంగా మనకి రెండు విషయాలు తెలియజేస్తున్నారు. కోయిల్ అంటే మనకి శ్రీరంగంగా చెప్తారు. ఆ శ్రీరంగానికి కాప్పానే అంటే రామానుజుల వారు ఆ యొక్క శ్రీరంగం యొక్క పెరుమాళ్ళ దగ్గర నిత్య కైంకర్యం చేసుకునే ఒక భాగ్యం పెరుమాళ్ళ ద్వారా పొంది ఉన్నారు అని చెప్పి మనకి ఇక్కడ చెప్తున్నారు. అలాంటి లోపలికి ప్రవేశించాలంటే అంత ఈజీ కాదు. ఎన్నో రకాలుగా అవధ్యాలు శ్రీకృష్ణుడికి ఆనాడు రాక్షసుల ద్వారా లభించింది కాబట్టి వీళ్ళకి లోపలికి ప్రవేశం కూడా ఇస్తానికి ద్వారపాలకులు అడ్డుకుంటున్నారనే విషయంగా చెప్తున్నారు. మరి ఇన్ని విషయాలు మనకి ఆండాళ్ తల్లి లోపలికి వెళ్ళడానికి పెద్దల నుండి వచ్చిన ఆ సంపదని మనం ఏ విధంగా పెద్దల దగ్గర మనం మాట్లాడాలి అని ఒక చక్కని సామాజిక పరమైన సందేశాన్ని మనకి అందచేస్తున్నారు ఈ పాశ్రంలో. ఈ పాశ్రంలో ఓం విశ్వక్సేనాయ నమః అని ఒక నామమును చెప్తున్నారు. ఆ తర్వాత తిరుక్కురుంగుడి అనే దివ్యదేశం వైభవాన్ని కూడా మనకి చెప్తున్నారు. కోయిల్ పరంగా శ్రీరంగం గురించి చెప్తున్నారు. ఇలా అన్ని రకాల విశేషాలు మనకి ఈ పాత్రంలో అందించారు. ఆండాల్ తిరువడిగలే శరణం.